ఇప్పుడు ఇది. Hello friends, hi. Today I came with a new demo of Vestige Azure hair oil, and I am taken two bowls, and I am taken one of the bowl is Parachute oil and one of the bowl is Azure hair oil, and I am taken one of ice cube into the Parachute coconut oil, and I am taking another ice cube into the this one Azure hair oil one, and then I'm stirring with a spoon. I'm taking plastic spoon, so I'm stirring with this. So now what is the result is came, we can see.
నేను ఇల్లు ఊడుస్తా.
And we can see the coconut Parachute coconut oil is can be freezed anamata. So full of freezed అయిపోయింది, మొత్తం కూడా ఫ్రీజ్ అయింది. సో ఇప్పుడు దీన్ని అయితే నేను స్టిర్ చేస్తున్నాను. సో ఇదైతే పూర్తిగా అవ్వట్లేదు, అస్సలు అవ్వట్లేదు. ఇది ఫ్రీజ్ అయితే అవ్వట్లేదు అనమాట ఆ కోకోనట్ ఆయిల్ లాగా. సో మనం చూస్తున్నాం ఇక్కడ ఇదైతే ఫ్రీజ్ అవ్వట్లేదు. సో చూడండి, కావాలంటే ఫ్రీజ్ అయితే అవ్వట్లేదు, బట్ ఇది మటుకు ఫ్రీజ్ అయిపోయింది మొత్తం కూడా.
ఈ ఫ్యాన్ ఎందుకు ఆపలా?
సో ఇలా ఆయిల్ అనేది ఫ్రీజ్ అవుతే ఏమవుతుందంటే మన సో ఇదే ఆయిల్ మన హెయిర్కి పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రీజ్ అయింది మన జుట్టులో ఇరుక్కుపోయి ఇంకా మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. హెయిర్ ఫాల్ అవడంతో పాటు హెయిర్ని కూడా లాస్ అవుతూ ఉంటాం కొంతమంది. సో ఇది ఇలా జుట్టులో ఇరుక్కుపోయి డాండ్రఫ్, సో అలాంటివి కూడా వస్తాయి మనకి చెమట పోసినప్పుడు. సో అందుకని ఇది మటుకు అసలు ఫ్రీజ్ అవ్వట్లేదు అండ్ హెయిర్ని కూడా బాగా ఉంచుతుంది అని చూపించే డెమో అనమాట ఇది. Thank you. And also take.
చలికాలంలో అయితే ఈ పారాషూట్ ఆయిల్ అనేది గడ్డగట్టిపోతుంది మనకి. ఇది చలికాలంలో అయినా మన అష్యూర్ హెయిర్ ఆయిల్ మాత్రం అస్సలకి గడ్డగట్టదు. సో ఏది బెటరో మీదే డిసైడ్ చేసుకోండి. So thank you.